Guys, Rakesh Master విగ్రహం అయితే ఇక్కడే పెట్టాము తీసుకొచ్చి. రాకేష్ మాస్టర్ విగ్రహం తీసుకురావడంతో ఇంటికి తీసుకెళ్ళాం ఫిలిం సిటీలో. ఫిలిం సిటీ నుంచి మళ్ళా మన కృష్ణానగర్ అన్నపూర్ణ స్టూడియో ఎదురైతే పెట్టాము. ఇదే ఏరియాలో ఆయన తిరిగి ఇక్కడే స్టే చేశారు కాబట్టి ఆయన విగ్రహం కూడా ఇక్కడికి తీసుకొచ్చి అయితే పెట్టాము. ఇక్కడ పెట్టి 4 రోజులు అవుతుంది. ఇక రాత్రి ఫుల్ వర్షం పడ్డది. వర్షం దెబ్బకి విగ్రహం కొంచెం కదిలింది, కట్టిన తాళ్ళు ఊడిపోయినాయి. దాంతో విగ్రహం తీసి కొంచెం పక్కకు సెట్ చేస్తున్నాం. ఇక అది వీడియో తీద్దామంటే మేము ఇద్దరమే ఉన్నాం. ఈ విగ్రహాలని పట్టుకోవాలి కాబట్టి వీడియో తీయలేకపోయినా. ఇక విగ్రహాలు తీసి మనకి ఈ షట్టర్కి చివర్లో సెట్ చేసిన. ఇప్పుడు గాలివానలు ఎక్కువ ఉన్నాయని అయితే న్యూస్లో వస్తుంది. ఇక వర్షానికి విగ్రహాలు కింద పడకూడదు, కింద పడితే మాత్రం డ్యామేజ్ అవుతాయి. అందుకే విగ్రహం కింద పడకుండా ఏం చేద్దామా అని అయితే ఒక తాడైతే తీసుకొచ్చిన. ఎక్కడ కట్టాలో అర్థం కావట్లేదు. రెండు విగ్రహాలకు కట్టినా గాలివానకు పడతాయి. ఇక్కడైతే కొన్ని రాళ్ళు ఉన్నాయి. ఇక ఆ రాళ్ళు దాని కింద పెడితే కదలవు. ఇక అందుకే ఇక ఆ రాళ్ళు తీసి దాని కింద అయితే సెట్ చేస్తున్నా చూడండి. ఇక కింద పైపులు ఉన్నాయి కదా, పైపుల పైన అయితే రాళ్ళు పెడుతున్నా. ఇక ఎంత గాలివాన వచ్చినా ఏమొచ్చినా విగ్రహాలు అయితే కదలవు. ఇప్పుడు ఈ విగ్రహానికి ఎన్టీ రామారావు గారి విగ్రహానికి అయితే రాయి పెట్టిన. ఇప్పుడు రాకేష్ మాస్టర్ గారి విగ్రహానికి అయితే ఒక రాయి పెట్టాలి. ఎట్లనో అదృష్టానికి రాళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇగో ఆ పైపుల పైన అయితే రాళ్ళు పెట్టినా ఇక విగ్రహాలు కదలవు. ఎన్టీ రామారావు గారి విగ్రహం, రాకేష్ మాస్టర్ విగ్రహం అయితే గాలికి కదలకుండా అయితే మంచిగా సెట్ చేసిన. ఇక జూనియర్ ఆర్టిస్ట్ ఆఫీస్ కూడా ఇక్కడే పక్కనే ఉంది. జూనియర్ ఆర్టిస్ట్గా kanka lakshmi వెళ్తుంది. ఒకప్పుడు రాకేష్ మాస్టర్తో ఉంది కదా, ఆమె రిటర్న్ వస్తూ వస్తూ మాట్లాడింది మనతో. మీ సాజిద్ని మాస్టర్తో లక్ష్మి గారు కొంతకాలం ఉన్నారు. ఇదే రోడ్లో వస్తూ వస్తూ మాస్టర్ గారి విగ్రహాన్ని చూసి ఆగారనమాట. ఆమె విగ్రహాన్ని చూసి ఎలా ఫీల్ అయ్యారో రెండు మాటల్లో తెలుసుకుందాం. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను.
మాస్టర్ గారి విగ్రహం చూసిన తర్వాత ఏమనిపించింది?
చూసి నాకు చాలా చాలా సంతోషమైంది. నేను ఇలా వెళ్ళేదాన్ని మళ్ళీ వెనక్కి తిరిగాను.
ఎప్పుడు చూసారు విగ్రహాన్ని?
ఇప్పుడు ఇవాళ చూసాను.
ఇవాళే చూసారా? ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఇటు?
నేను షూటింగ్ వెళ్ళి వస్తున్నానమ్మా. ఏంటంటే మీరు షూటింగ్ యూట్యూబ్లో కూడా సంపాదించుకుంటున్నారు, నాకు చెప్పడం మానేస్తున్నారు. నువ్వు ఇప్పుడు కూడా నరేష్ 15 మందిని ఏరుకుని నన్ను గెట్టాడు. ఏం చెప్తాం, పోన్లే మన ప్రాప్తం లేదని ఇంటికి వెళ్ళిపోతుంటే ఇది రాకేష్ మాస్టర్ ఇక్కడ ఉన్నారు అన్నట్టు గమ్మున వెనక్కి వచ్చి చూసా. చూసేటప్పటికి అదే మా రాకేష్ మాస్టర్ అండి అన్నారు. సరే ఏం పర్లేదు, హ్యాపీ, చాలా చాలా సంతోషంగా ఉంది. నేను మాట్లాడతాను, ఆలోచన కూడా నాకు బాగా తెలుసు. ఆయన కూడా చాలా మంచి ఆయన. ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తాను అన్నారు, కానీ నేను వెళ్ళలేకపోయాను. ఆయన నా గురించి అందరూ కూడా బ్యాడ్గా చెప్పడం మొదలుపెట్టారు ఆయన్ని. ఒకవేళ నేను వెళ్ళినా బ్యాడ్గా చెప్తున్నారు కదా అనేసి నేను ఏమి వెళ్ళలేకపోయాను.
ఎందుకు మాస్టర్స్ ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చింది?
ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చిందంటే మన రాత బాగోలేదమ్మా, ఒకళ్ళని అనొద్దు.
హ్మ్.
మన రాత బాగోలేదు. లేకపోతే నేను చూసినంత సేపు కూడా ఆయన చాలా బాగున్నారు.
హ్మ్.
హీరోకి మళ్ళీ ఉన్నారు. 60 సంవత్సరాల్లో అయినా నేను 30 సంవత్సరాల్లో తయారు చేశాను.
హ్మ్.
రోజు దూసులు నా దాంట్లో 1,80,000 వచ్చి అప్పట్లో యూట్యూబ్‌లో.
ఆ!
ఈయన దేవుడితో సమానం అని నేను ఆయన్ని చాలా ఇదిగా చూశానమ్మా.
ఆయన్ని తెలియక వదిలేసారా? లేకపోతే ఆ!
లేదు లేదు. నేను తెలియక ఆయనే పట్టుబట్టి వెళ్ళిపోయాడు.
ఆయనే ఎళ్ళిపోయాడా?
ఆ!
హ్మ్.
ఒక ఆయన తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
తీసుకెళ్ళిపోవటంతో నేను కూడా ఎళ్ళాను.
ఆ!
ఇంక అక్కడికెళ్ళాక ఆయన సిట్యుయేషను వాళ్ళ ఫ్యామిలీలో కలవాలన్నది మనసు మారింది ఆయనకి.
హ్మ్. ఆ!
సరే మీ ఇష్టం అన్నాకండి అప్పటి నుంచి లక్ష్మమ్మ దొంగది, లంజం ఆ!
అంటే మీ ఇద్దరిని వేరే వాళ్ళు విడదీశారు.
విడదీశారు.
హ్మ్.
విడదీసిన అప్పటి నుంచి నన్ను ఫోన్లు చేసి నువ్వు అసలు పని మనిషిగా అయితేనే రా అంటున్నారు.
ఆ!
నేను పని మనిషిగా ఏంటి మాస్టరు, మీరేమో నాకు 15,000 ఇస్తన్నారు, ఒక ఇల్లు రాస్తానంటున్నారు, నేను హ్యాపీగా వచ్చాను.
హ్మ్.
రోడ్లెంట ఆడుకోకూడదని, నలుగురికి కనిపించను అనేసి వచ్చాను.
హ్మ్. హ్మ్.
తర్వాత 4 ఏళ్ళు పోయాక ఇప్పుడు నేను దొంగనే లంజనంటే తప్పు కదా అనేసి నేనే తప్పుకున్నాను.
ఆ!
ఇంకంతే.
హ్మ్.
తప్పుకున్న సంవత్సరానికి ఆయన పోయారు. ఇంకేం చేయగలను?
మీరిద్దరు తిట్టుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది?
లేదు లేదు. మేము అసలు తిట్టుకోలేదమ్మా.
హ్మ్.
మేమిద్దరం హ్యాపీగా నేను బాబాని నమ్ముతాను. ప్రతి సంవత్సరం షిరిడి వెళ్తాను.
హ్మ్.
మేమిద్దరం ఏమి గొడవలు పడలేదు.
వీడియోలలో ఎందుకు తిట్టుకున్నారు మరి?
వీడియోలో అంటే ఇప్పుడు ఆయన తిట్టడం మొదలెట్టారు కదా! నువ్వు అన్నీ పట్టిపోయావు, లంజు దొంగ అంటే మరి నేను తిట్టినప్పుడు చెప్పు.
హ్మ్.
అప్పుడు తిట్టాను.
హ్మ్.
నేను ఉన్నమాట చెబుతున్నాను.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ ఇద్దరికి ఇది చేశారు.
ఆ! లింకులు పెట్టారు. అది విడదీశారమ్మా.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి నేను ఏం చేయను? ఇంక నా దారి నేను చూసుకున్నాను.
హ్మ్.
ఆయన నేను అప్పటికి వారం రోజుల క్రితమే నాకు హార్ట్ అటాక్ ఉన్నది.
చనిపోయినప్పుడు మరి ఎందుకు పోలేదు మీరు?
మధ్య మధ్యలో సురుకు సురుకుమన్నప్పుడు రెస్ట్‌లో ఉండమంటారు 3 నెలలు.
ఆ! ఆ!
అలా వస్తుందంటే శరణ్ బాబు అమ్మ ఇక్కడ ఇప్పుడు సత్తావు ఎందుకు వచ్చింది, ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకో అన్నారు.
హ్మ్.
నేను ఇంటికెళ్ళిన వారానికి పోయారు ఆయన.
హ్మ్.
అప్పట్లో నాకు అక్కడ బాగుండలేదు.
హ్మ్.
ఇంకప్పుడు నేను అక్కడ ఇంటి దగ్గర ఉన్నాను.
హ్మ్.
ఫోన్లు వచ్చినాయి అందరూ కూడా ఓ పొలి పొలమంటే చూడండి చూడండి ఉంచారు అందరూ రమ్మన్నారు.
ఆ!
అక్కడికి వెళ్తే నీకు వచ్చేస్తుంది హార్ట్ అటాక్ అంటుంటే నేను ఆగిపోయి నన్ను తీసుకెళ్ళేవాడు కూడా ఎవరు లేరు.
ఆ!
అందుకని మానేశాను.
ఓకే.
ఎన్నో వీడియోల్లో కూడా ఆయన మాట అనేటప్పుడు నేను ఏడ్చేసేదాన్ని.
హ్మ్. మాస్టర్ గారు గుర్తొచ్చారా ఎప్పుడైనా?
మాస్టర్ వస్తానే ఉంటారమ్మా. నాకు ఆయన రూమ్‌లో మా ఇద్దరు దిగిన ఫోటో ఉంది.
ఆ!
ఆయన ఫోటో ఉంది నా దగ్గర.
ఫోటో ఉందా మాస్టర్ గారిది?
ఆ! ఉన్నది. ఉన్నది.
ఇంట్లో పెట్టుకున్నారా?
ఆ! ఇంట్లో పెట్టుకున్నా.
ఓకే. ఇప్పుడెలా?
అందరూ అంటారు మీకంత అన్యాయం చేసినప్పుడు మీరు ఫోటో ఎందుకు పెట్టారంటే తప్పది.
ఆ!
ఆయన మార్చేసారు.
ఆ!
అప్పట్లో ఎవరైనా మార్చేస్తే నమ్ముతాం.
ఆ!
అందుకే పోనీ వాళ్ళ ఫ్యామిలీ కలుపుతానంటే ఆయన మారారు తప్పులేదులే అనేసి నేనేమి మాటలు ఇదిగో ఇప్పుడు నా బతుకు నేను బతుకుతా అంటే అందరూ కూడా మీకు యూట్యూబ్‌లో బోలెడు సంపాదించేస్తున్నారంటే ప్రతి వోళ్ళు కొట్టేసుకుంటున్నారు నా వీడియో.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పుడు ఫస్ట్‌లో ఆయన డిలీట్ చేసేసాడు అక్కడ.
మీ వీడియోలు.
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు బట్టి.
ఆ! ఆ!
తర్వాత పెట్టుకున్నా కానీ ఇప్పుడు కూడా నాకు ఒక్క రూపాయి పడలేదు.
యూట్యూబ్‌లో.
ప్రతి ఒళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఇప్పుడు నీకు ఇస్తున్నాను.
ఆ!
నువ్వు మా అంటే చెయ్యమంటే, అయ్యో!
హ్మ్.
మిమ్మల్ని ఇంత మోసం చేశారంటే నువ్వు కూడా నువ్వు ఫోన్ మీద పెట్టేసుకుంటావు.
హ్మ్.
ఆ డబ్బులు నీకు పడిపోతాయి.
అవునవును.
అలాగే ఇప్పటికి 10 ఛానెల్‌లు మార్చానమ్మా. ఇప్పుడు 11వది.
10 ఛానెల్‌లు మోసం చేసేసారు మీకు.
ఆ! మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ 11వది పెట్టా.
మాస్టరు చనిపోయిన తర్వాత ఏమనిపించింది మీకు?
ఏమని పెడతామంటే 2, 3 నెలలు నేను తట్టుకోలేకపోయాను.
హ్మ్.
ఏడ్చాను. ఫిట్స్ వచ్చినాయి.
హ్మ్. ఫిట్స్ కూడా వచ్చిందా?
నా వాళ్ళందరూ కూడా తిట్టారు.
హ్మ్. మరి ఆ తర్వాత రాకేష్ మాస్టర్ గురించి ఎందుకు మాట్లాడలేదు మీరు చనిపోయాక?
ఎందుకు మాట్లాడలేదు? ప్రతి వీడియోలో ప్రతి ఛానల్ నేనే కదా.
మాట్లాడారా? అవునా?
పెద్ద పెద్ద ఛానల్ కూడా నన్ను పిలిపించారు.
హ్మ్.
నేను అన్నీ మాట్లాడాను.
హ్మ్.
ఒకసారి ఆయన గురించి మీరు తలుసుకోండి అంటే ఏడ్చేసేదాన్ని.
హ్మ్.
అసలు ఇంత రియల్గా నీ సావిత్రి కూడా అంత బాధపడ్డాను, అంతలా మీరు యాక్షన్ చేశారంటే నేను యాక్షన్ కదండి ఇది, మీరు ఏడవండి పోనీని, రియల్గా మీరు ఏడవండి, అది యాక్షన్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని యాక్షన్తో నాకు వాటర్ రాలేదండి, బాధతోటి నాకు బాధ వచ్చి నేను బాధపడ్డానండి అని.
హ్మ్. హ్మ్. చివర్లో రాకేష్ మాస్టర్ దగ్గరికి ఎందుకెళ్లారు మీరు? మీరు చంపారు అని ఒక పేరొచ్చింది బయటికి. అప్పుడు ఎందుకెళ్లారు మాస్టర్ దగ్గరికి మీరు?
ఎందుకు వెళ్ళానంటే మరి ఆయన పోయినప్పుడు నేను వెళ్ళలేదు కాబట్టి ఆయన శ్మశానం దగ్గరికి వెళ్ళి నేను దండేసి పూజ చేసి అగరత్తుల నుంచి అన్ని చేసి వచ్చాను.
హ్మ్. అప్పుడు కాదు, మాస్టర్ చనిపోబోయే ముందు వైజాగ్ సత్య మీరు మీరెళ్ళలేదా?
నాకు తెలియదు కదా, నేను వెళ్ళలేదు కదా, వెళ్ళలేదు పుకారు పుట్టించారు నన్ను, సత్యాన్ని చంపేస్తాను పుకారు పుట్టి, నేను వెళితే కదా.
ఓకే. ఆ!
మరి వారం రోజులు ముందే నేను ఆయనకి అలా అలా జరుగుతుంది, ఆయన హాస్పిటల్లో ఉన్నారు అని కూడా నాకు తెలియదు అసలు.
హ్మ్. ఆయన హాస్పిటల్‌లో ఉంది కూడా తెలీదు.
లేదు తెలియదు, ఎవరు చెప్పలేదు, నాకు తెలియదు.
ఎవరు చెప్పలేదు మీకు?
అప్పుడు నేను షార్ట్ ఫిలిం చేస్తున్నాను శరణ్ బాబు దగ్గర.
ఓకే.
అప్పుడు తన నాకు ఇలా నొప్పి వచ్చింది, అయ్యి బాబు ఇప్పుడు ఇక్కడ ఏమన్నా అయినా కష్టమో నువ్వు వెళ్ళిపోయి రెస్ట్ తీసుకో, వచ్చాక చేసుకోవచ్చు అన్నాడు.
మాస్టర్ ఎప్పుడైనా ఫోను చేసారా మీకు?
లాస్ట్ చేశారు.
చనిపోబోయే ముందా?
4 రోజులు చచ్చిపోతారు, 5 రోజులు చచ్చిపోతారు అనుక నాకు ఫోన్ చేశారు నైట్ 1:12కి.
హ్మ్. ఏం మాట్లాడారు మీతో అప్పుడు?
నేనంటే ఒరే ఎదవ ఈ టైంలో ఏంటి అన్నాను. అంటే మాస్టర్ అని కాదు, ఓ పక్క అబ్బాయి చేత.
హ్మ్. హ్మ్.
అంటే నేను కాదండి, మాకు మాస్టర్ లైన్లో ఉన్నారు, పక్కనే ఉన్నారు, ఆయన చేయించారు అన్నారు.
ఓకే. హ్మ్.
ఏ అమ్మ అన్నాను. అప్పుడు మళ్ళీ గమ్ముని సీరియస్ అయిందని మామూలుగా మాట్లాడారు.
హ్మ్. రాకేష్ మాస్టర్‌తో బానే మాట్లాడారు. హ్మ్.
అయితే లేదు నీవు చరణ్ బాబు దగ్గర అక్కడ దగ్గర ఉన్న అందరూ నిన్ను మోసం చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మరి నీ బ్రతుకు నువ్వు బతుకు, ఛానల్ జాగ్రత్త, అందరూ డిలీట్ చేస్తారు, నేనైతే డిలీట్ చేయలేదు, నా చేత చేయించారు వాళ్ళు అని చెప్పి.
హ్మ్. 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 ఓకే.
పోనీలే మాస్టరు, జరిగిపోయింది జరిగిపోయింది, నేను మళ్ళీ కొత్త ఛానల్ పెట్టుకుంటాను కదా, మీరు మాత్రం శుభ్రంగా ఉండండి, మీకు బాగోపోతే నేను ఉంటాను దగ్గర అన్నాను.
ఆ! హ్మ్.
అంటే నాకు లేదమ్మా నేను చచ్చిపోతాను, ఇంకా నేను ఎన్నాళ్ళు బతకను అన్నాను. ఎప్పుడు అలా అంటాడు ఆయన, కొంచెం బాగోపోతే అలా అంటారు.
ఆ! ఆ!
నేను అలాగే అలాగే అనుకున్నాను తప్ప కానీ చచ్చిపోతారు అనుకోలేదు.
చనిపోతానంటాడు. హ్మ్. ఆ!
తర్వాత వారం రోజులకి చచ్చిపోయారు రండి అని వచ్చింది నీకు ఫోన్లు, పదేంటి చాలా ఫోన్లు వచ్చేసినాయి.
హ్మ్.
నాకు ఒంట్లో ఇప్పుడు బాగాలేదండి అంటే ఏడుపు ఫిడిస్తే పడిపోతుంటే మా పాప అందరూ కూడా తిట్లు, అసలు నీ ఆరోగ్యం చూసుకో ఫస్ట్, ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా ఉన్నది, ఇప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పారు కదా అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
పోన్లే చచ్చిపోతే చచ్చిపోతాను, ఉంటే ఉంటాను అన్నట్టుగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఇలా ఇలా నడుతుందమ్మా నా నడక అది.
ఆ!
అందరూ మోసం చేసేవాళ్ళే కానీ మాస్టర్ అన్నట్టు నాకు ఒక లైఫ్ చూసి మంచిగా చూపించిన వాళ్ళు లేరు, ఏది లేదు.
హ్మ్. ఆయన బ్రతికున్నప్పుడు ఆయన బ్రతికున్నప్పుడు మీ లైఫ్ బావుందా? ఇప్పుడు బావుందా?
అప్పుడే బాగుంది, అప్పుడు బాగుంది.
అప్పుడే బాగుందా?
ఎవడన్నా కనుక నా ఛానల్ దగ్గరికి వచ్చినా మోసం చేశాడు అని అంటే వాళ్ళు కేకేసి తనేసేవారు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఎవరు ఉన్నారంత అలాగా?
హ్మ్.
ఆలేటన్న గారు కొడితే కూడా నాకు ఏ బాధ వచ్చినా మాస్టర్ ఏం తిట్టినా ఒక రోజు 2 రోజులు ఆయనతో చెప్పేదాన్ని బయటకు వచ్చి.
హ్మ్. హ్మ్.
నా బాధ ఏంటంటే ఆయన ఒక తోబుట్టు కింద ఉండేవాడు.
హ్మ్.
ఏ బాధ వచ్చినా సరే అన్న అంటే ఏం కాదమ్మా నేనున్నాను, అంత కాదు నువ్వు ఇక్కడికి వచ్చేది అని అనేవారు.
హ్మ్.
అలాంటి ఆయన మాస్టర్ లేక నాకు ఫోన్ చేయటం మానేశారు, రమ్మంటం మానేశారు, అన్నీ మానేశారు.
హ్మ్.
ఇంక ఫోన్లో వాళ్ళకి ఇష్టం లేదు, మనం వెళ్ళినా బాగోదు, ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు. ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి ఆధార్ అడిగి నాకు ఒక 15,000 నెలకొచ్చేలా ఏదో ఒకటి చేయండి అని అడుగుదాం అనుకుంటున్నాను. దేవుడి పుణ్యం నువ్వు కనిపించావు.
ఈ లోపు నేను కనిపించా.
పోనీ సంతోషం, మాస్టర్ కనిపించారు, చాలా చాలా సంతోషం. నాకు కూడా పోనీలో ఆలేటన్న ఏదో ఒకటి ఇస్తారు అని నేను ఆశపడుతున్నా. తర్వాత మరి ఆయన ఇష్టం.
యూనియన్ ఆఫీస్ ఎక్కడైనా అయింది మీది?
ఇక్కడేమ్మా, ఇందిరానగర్.
రోజు వెళ్తున్నారా షూటింగ్లకి?
రోజు మొత్తం మార్నింగ్ 5 కల్లా నేను అక్కడ ఉంటాను. ఏంటంటే ఇప్పుడు 5,000 కూడా కట్టుకోలేకపోతున్నాను, ఇంకందుకుని 5 కల్లా ఉంటాను.
అదే నిన్ననే పెట్టాము విగ్రహం ఇక్కడ.
అదే ఇవాళ చూసే.
ఈ రోజు చూసారా మీరు?
నిన్నంటే ఊరికి వెళ్ళిపోయాను.
చూసి గుర్తుపట్టారా ఎవరిది విగ్రహం అన్నది?
అప్పుడు నాకు అర్థమైపోయింది కదా, పక్కన కృష్ణుడు. నేను బెడ్రూమ్ లోనే ఉండేది కదా.
కృష్ణుడిని గుర్తుపట్టారా? మీ దగ్గర ఉండేదా కృష్ణుడు?
నా దగ్గరే ఉండేది. మాస్టర్ దీపారాధన చేయమనేవారు.
అవునా? కృష్ణుడిని
దండం పెట్టమనేవారు. ఫస్ట్ లో నేను నవ్వుకున్నాను, తప్పు ఎలా నవ్వకూడదు అనేవారు. ఇంకప్పటి నుంచి ఆయన దగ్గర ఇలా మూసుకుని నవ్వు రాకుండా దీపారాధన చేసి
కృష్ణుడికి దీపారాధన చేసి దండం పెట్టమనేవాళ్ళ?
పెట్టేవారు, కాళ్ళకి దండం పెట్టమనేవారు.
ఓకే, ఆ విగ్రహాన్ని చూసి గుర్తుపట్టారు మీరు?
అలాగే దండం పెట్టేదాన్ని. గుర్తుపెట్టాను. కానీ మాస్టర్ బొమ్మ నానకూడదు, ఆయన రూపం లేదు దాంట్లో.
ఆయన రూపం లేదా?
లేదు.
ఇంకొంచెం బాగా చేయించాలి.
చేయించాలి. కానీ కృష్ణుడు మాత్రం నా కృష్ణుడే, నా రూమ్ లో ఉండేవాడు కదా అనేసి గమ్ము గుర్తొచ్చింది.
మీ కృష్ణుడే
ఎందుకు పెట్టారంటే ఇక్కడ మళ్ళీ నేను బోర్డు ఉంది, అది ఉన్నది చిత్రపూర్ కాలనీ అని. ఓహో మళ్ళీ ఏదో జరుగుతుంది, మళ్ళీ ఏదో అంతగా ట్రై చేస్తున్నారు అని నేను అనుకున్నాను.
అర్థమైపోయింది మీకు.
ఇవాళ మాత్రం దేవుడు రప్పించాడు, సంతోషం. మరి నాకు మంచి రోజులు వచ్చాయని నేను అనుకుంటున్నా. ఆలేటన్ గారు కూడా నాకు ఏదో ఒకటి ఆర్డర్ చూపించారని నేను అనుకుంటున్నాను.
సరేనమ్మా, ఇప్పుడు అర్థమైంది మీకు మాస్టర్ విలువ.
చాలా సంతోషం. అది మాస్టర్ విలువ తెలిసింది. ఆయన ఆలేటన్న కూడా నాకు సాయం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన పాదాభివందనాలు.
అందరూ మోసాలు చేశారు, ఇప్పుడు అర్థమైంది మీకు మాస్టర్ చనిపోయాక.
మోసాలు చేశారు ఇప్పటి వరకు కూడా. ఆయన దగ్గర కూడా ఒకసారి
అప్పుడే మీరు మాస్టర్ని బ్రతికించుకొని ఉంటే ఇప్పటికి ఎంత బాగుండేది.
నీ స్వాధీనంలో ఉన్నారమ్మా, నీ స్వాధీనంలో ఉంటే నేను నా వల్ల ఏంటి, ఆయనే మారిపోయాడు. ఇంక నేనేం చెప్తాను. 4 తర్వాత బాధపడుతున్నారు, వారం రోజులు చచ్చిపోతారని బాధపడ్డారు. నేను తప్పు చేశానమ్మా, నీ దగ్గర నుంచి బయటకు వచ్చాను, తప్పు అయింది అన్నారు. మాస్టర్ ఇప్పుడైనా ఏం పర్లేదు, నేను ఉన్నాను, మీకు ఏం వచ్చి నేను దగ్గర ఉంటుంటే పాపం ఆయన అనాథగా వదిలేశారు మా హాస్పిటల్లో. నాకు అదే బాధ వచ్చింది. ఆల్రెడీ ఉన్నారు ఉండటానికి టైంకి బయటికి వెళ్ళారు ఆయన ఎందుకు. అప్పుడు ఆయన ఒక్క ఆయనే ఓ గిలగల గిలగల కొట్టుకుని కొట్టుకుని అవన్నీ వీడియోలు వదిలేరు కదా, అవన్నీ నాకు చాలా బాధ అనిపించింది.
సరేలే అమ్మా.
సరేనా?
సరే.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.